నమస్కారం, నా పేరు శంకర్, బిఎన్ఎస్ టీవీలోకి మీకు స్వాగతం మిత్రులారా. అయితే మనకు రోడ్డు మీద వెళ్తుంటే అనుకోకుండా యాక్సిడెంట్ అయినప్పుడు, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, లేదా డెలివరీ కేసెస్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీగా మనం ఎవరికి కాల్ చేస్తాం? ఎస్, మీరు ఆలోచించేది కరెక్టే, వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కు కాల్ చేస్తాం. ఆ వన్ జీరో ఎయిట్ మన దగ్గర ఎంతసేపట్లో వస్తుంది, ఎవరికి కాల్ చేయాలి, ఎంతసేపట్లో మన దగ్గర రావాలంటే ముందుగా మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటి, అదేవిధంగా ఈ వన్ జీరో ఎయిట్ యొక్క సేవలు ఏ విధంగా వాడుకోవాలో మనం ఇవాళ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా మిత్రులారా, వన్ జీరో ఎయిట్ లో తన వంతుగా సేవలు అందిస్తున్నటువంటి పూజారి లక్ష్మణ్ గారు దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది వందల నలభై నార్మల్ డెలివరీ చేసిండు. ఎస్, అందుకని ఆయనకు లైఫ్ సేవర్ అవార్డు స్టేట్ లెవెల్లో వచ్చింది. అంతేకాకుండా నే రీసెంట్గా మొన్ననే నేషనల్ లెవెల్లో emergency management life saver award కూడా అతనికి ఈ మొత్తం నేషనల్ లెవెల్లో ఆయనకు దక్కడం జరిగిందన్నమాట. అలాంటి వ్యక్తితో ఈ రోజు మనం ఇంటర్వ్యూ చేద్దాం రండి. లక్ష్మణ్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ వన్ జీరో ఎయిట్ అనేది డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టింది అని అంటారు. దానికంటే ముందు ఈ వన్ జీరో ఎయిట్ అనేది లేదా సార్?
అసలు వన్ నాట్ ఎయిట్ అనేటువంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రా రాకంటే ముందు నుంచే ఎస్టాబ్లిష్ అయింది ఇది. అంటే టూ థౌజండ్ ఫైవ్లో ఈ వన్ జీరో ఎయిట్ అనేటువంటిది ఫౌండర్ అనేటువంటి వారు ఎవరనంటే సత్యం రామలింగరాజు అనే అతను ఈ వన్ నాట్ ఎయిట్ని స్థాపించడం జరిగింది ఇది స్టార్టింగ్లో. అయితే ఈ సర్వీస్ అనేటువంటిది అంటే ఫస్ట్గా మనకు హైదరాబాద్లోనే కొన్ని వెహికల్స్ ఒక thirty to forty vehicles start చేయడం జరిగింది హైదరాబాద్లో దీనికి. అయితే ఈ వెహికల్ సర్వీస్ అనేటువంటిది చాలా బాగుందని చెప్పేసి అప్పటి మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీన్ని స్టేట్ లెవెల్ మొత్తంలో మనకు ఇంప్లిమెంట్ చేస్తే ప్రజలకు, పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి గ్రహించి అప్పుడు ఈ వన్ నాట్ ఎయిట్ మొత్తాన్ని తీసుకొని మొత్తం స్టేట్ లెవెల్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది మనకు టూ థౌజండ్ ఫైవ్లో.
సార్, ఇప్పుడు చాలా మంది మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు డైరెక్ట్ మీకు కాల్ చేస్తే అంటే మనవాడు వచ్చేస్తాడు అంబులెన్స్ తీసుకుని అని అనుకుంటే మీరు అక్కడ వెళ్తారా, లేదా వన్ జీరో ఎయిట్కే కాల్ చేయాల్సి వస్తుందా?
అట్లా కాదన్న, మీరు వన్ జీరో ఎయిట్కి కాల్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకనంటే మీరు one zero eight one zero eight చేయడం వల్ల మీకు మా మా వెహికల్ లేకుంటే వేరే వెహికల్ అన్న, వేరే వెహికల్ అంటే ముదోలు కానీ కల్లూరు కానీ ఆ వెహికల్స్ మీకు అందుబాటులో రావడం జరుగుతుంది. అంటే మాకు కాల్ చేయడం వల్ల ఏంటంటే మేము బిజీగా ఉంటాం, వేరే కేసులో ఉంటాం కాబట్టి మేము మాకు కాల్ చేయడం వల్ల ఏం ఉపయోగం ఉండదు. అదేవిధంగా మీరు వన్ జీరో ఎయిట్ కాల్ చేస్తే పోలీసు వాళ్ళకి కానీ ఫైర్కి కానీ వాళ్ళు కూడా మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు వన్ జీరో ఎయిట్ కాల్ చేస్తేనే బాగుంటుంది.
సార్, ఎవరికైనా ఎమర్జెన్సీ కేసు వస్తే యాక్సిడెంట్ కానీ ఇంకేదన్నా మీరు వాళ్ళ దగ్గర ఎంతసేపటికి చేరుకుంటారు?
చూడండి, ఇప్పుడు మీరు వన్ జీరో ఎయిట్ కాల్ చేయడం ద్వారా మాకు వెహికల్ డిస్టెన్స్ అనేది దాన్ని బట్టి మేము ఎంతసేపట్లో రావడం అనేది జరుగుతుంది. మాకు కాల్ వచ్చిన వెంబటే విత్ ఇన్ థర్టీ సెకండ్లో మూవ్ అయితే మేము అక్కడ ఆగేటువంటి ఛాన్సే లేదు అసలే. కాకపోతే దూరం అయితే మనకు కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది. దాదాపు పదిహేను కిలోమీటర్లు అంటే మేము వచ్చేస్తాం, పదిహేను ఇరవై నిమిషాలలో మనం వచ్చేస్తాం, సీన్కి అనుకుంటాం మేము. కాబట్టి మీరు ఎంత డిస్టెన్స్ ఉంటే అంత డిస్టెన్స్ దాన్ని బట్టి మనకు టైం మేనేజ్మెంట్ అనేటువంటిది ఉంటుంది.
అంటే మీరు ముప్పై సెకండ్లలో అంబులెన్స్ లో కూర్చుంటారు అన్నమాట.
ఖచ్చితంగా కాల్ వచ్చింది అని అంటే థర్టీ సెకండ్స్ లో బండి స్టార్ట్ అవ్వాలి అంతే కాదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనకు జీపీఎస్ సిస్టమ్ అనేటువంటిది ఉన్నది, అది కూడా మనం స్టార్ట్ చేసినామా లేదా అనేటువంటిది జీపీఎస్ సిస్టమ్ ద్వారా మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే. ఒకవేళ చేయలేదంటే మనకు ఆల్రెడీ కాల్ వచ్చి మా అంటే మా మా సుపీరియర్స్ మాకు అడగడం జరుగుతుంది, ఎందుకు వెళ్ళలేదు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా థర్టీ సెకండ్స్ లోపల వెహికల్ మూవ్ అవ్వాల్సిందే.
ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే యాక్సిడెంట్ కానీ, డెలివరీ కానీ, ఇంకా హార్ట్ అటాక్ కానీ, అలాంటి సమయంలో మీరు అక్కడ అంటే స్పాట్లో కావచ్చు, అంబులెన్స్ లో కావచ్చు, ట్రీట్మెంట్ ఇస్తారా?
ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఖచ్చితంగా ఎమర్జెన్సీలో మనకి ఎటువంటి ఏ రకమైన కేసు వచ్చినా కానీ మనం ఎమర్జెన్సీలో వాళ్ళకి ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. అక్కడ ఏదైతే సీన్లో జరిగి ఉంటుందో ఆ సిచ్యువేషన్, అంటే చనిపోయే స్థితిలో ఉన్నారంటే వాళ్ళకు అక్కడి నుంచి హాస్పిటల్ వెళ్ళే వరకు మనం మధ్యలో ఈ ఈ టైం మొత్తం ఎమర్జెన్సీగా ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు నాకు సంబంధించి నాకు తెలిసిన మట్టుకు యాక్సిడెంట్ కేసులో కానీ, ఏదైనా ఫ్రాక్చర్ అయినా కానీ, హెడ్ ఇంజురీ అయినా కానీ, ఫ్రాక్చర్ అయితే మనకు దానికి స్ప్లింట్ వేసుకొని దానికి సంబంధించినటువంటి ఇంజెక్షన్స్, ట్రామడాల్ ఇంజెక్షన్ అనేటువంటి పెయిన్ రాకుండా ఉంటుంది, ఆ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా శ్వాసకు సంబంధించినటువంటి ఏదైనా ఆయాసం అట్లా అయినప్పుడు మనకు ఆక్సిజన్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే మనం ట్రీట్మెంట్ ఇచ్చే ముందర కూడా మనం మాకు సంబంధించి ఈఆర్సీ డాక్టర్ అనేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ అడ్వైస్ తీసుకొని మరీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే డెలివరీకి సంబంధించి డెలివరీ ఒకవేళ ఏదైనా కష్టతరమైనటువంటి బ్రీచ్ ప్రెజెంటేషన్, లింబ్ ప్రెజెంటేషన్ కొన్ని డెలివరీస్ ఉంటాయన్నమాట. అంటే బిడ్డ లోపల అడ్డం తిరిగినప్పుడు ఏం చేయాలి, అటువంటి కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ సందర్భాలలో మా ఈఆర్సీ అనే డాక్టర్ ఉంటారు, వాళ్ళ అడ్వైస్ తీసుకొని కూడా మనం ట్రీట్మెంట్ చేయడం అనేటువంటి జరుగుతుంది.
మీరేమైనా చేసిందా ఇప్పటి వరకు?
చాలా చేసాం శంకర్ గారు. ఎందుకనంటే కొన్ని సందర్భాల్లో ట్విన్స్ ట్విన్స్ కూడా డెలివరీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక ముప్పై వరకు ట్విన్స్ డెలివరీ చేయడం జరిగింది నేను.
అందులోంచి అంటే కవల పిల్లలు ముప్పై మంది వరకు మీరు ఎమర్జెన్సీ వాళ్ళకి ఆదుకున్నారా?
మళ్ళా ఏదైనా డెలివరీ అయ్యేటప్పుడు ఫస్ట్ కాళ్ళే ముందరికి రావడం, లేకుంటే చేతు ముందరికి రావడం, ఇటువంటి కష్టతరమైనటువంటి డెలివరీస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది మేము మా వన్ వన్ నాట్ ఎయిట్లో. అంటే చాలా అంటే చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది వాళ్ళు కూడా.
మీరు ఇప్పటి వరకు ఎన్ని డెలివరీలు చేసినారు సార్?
ఇప్పటివరకు నార్మల్ డెలివరీస్ అని అంటే ఒక ఎనిమిది వందల నలభై వరకు మనం నార్మల్ డెలివరీస్
ఎనిమిది వందల నలభై నార్మల్ డెలివరీ చేసిల్లా ఇప్పుడు?
అవును, చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే చేసినాను. దానికి సంబంధించిన డాటా కూడా నా దగ్గర ఉన్నది. అంటే ఎప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ కేసు నార్మల్ డెలివరీ చేసినో దానికి సంబంధించిన డాటా కూడా నా దగ్గర ఉన్నది.
ఇంకా ఇప్పుడు ఇవి వేరే పేషెంట్లు కూడా వస్తాయి కదా, emergency heart attack heart attack
వేరే case heart వచ్చినా కానీ మామూలుగా ఇప్పుడు హార్ట్ వచ్చి పడిపోయినా కానీ దాదాపు చనిపోయే పరిస్థితిలో సిపిఆర్ చేయడం జరిగింది. సిపిఆర్ చేసి బతికించడం కానీ అటువంటి చాలా కేసెస్ చేసిన. రీసెంట్ గానే ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కూడా నేను ఒక సిపిఆర్ కేసు చేసి బతికించడం జరిగింది. సిపిఆర్ చేయడం వల్ల ఆయన మళ్ళీ బతకడం జరిగింది. మళ్ళీ దానికి సంబంధించిన హాస్పిటల్లో వాళ్ళు వాళ్ళు కూడా చెప్ప చెప్పారు మనకి, లక్ష్మణ్ గారు మంచి జాబ్ చేశారు, మీరు మంచిగా వర్క్ చేసి ఆయనకు ప్రాణాలు కాపాడారని చెప్పేసి వాళ్ళు కూడా మనకు అప్రిషియేట్ చేయడం జరిగింది. ఈ కేసు వల్లనే మనకు ఒకటి స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కానీ అవార్డు వచ్చి రావడం జరిగింది మనకు.
మీరు సిపిఆర్ చేసి ప్రాణాలను కాపాడిన అంటున్నారు కదా, ఒక్కసారి మనము ప్రత్యక్షంగా చూపిద్దామా ప్రేక్షకులకు అందరికీ? ఓకే, తీసుకురండి అమ్మా, తీసుకురండి. ఓకే రండి సార్.
పేషెంట్కి రెస్పాన్స్ చెక్ చేయాలి. రెస్పాన్స్ అనేటువంటిది సార్ అది ఓకే, అది ఓకే సార్ అనుకుంటా ఇట్లా తట్టి లేపాలి. సార్ సార్ ఎలా ఉన్నారు మీరు అనుకుంటా ఇట్లా తట్టి లేపాలి. ఇలా లేపినప్పుడు ఆయన కాన్షియస్ లోకి లేదు, ఏం మాట్లాడడం లేదు అని అంటే మనం ఎంబటి తర్వాత ఏం చేయాలని అంటే ఇతనికి పల్స్, ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్ అనేటువంటిది ఉన్నాయా లేవా అనేటువంటిది మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ పల్స్ పల్స్ అనేటువంటిది ఇక్కడ రేడియల్ పల్స్ అనేది ఉంటుంది. ఈ రేడియల్ పల్స్ అనేది చెక్ చేసుకోవాలి. ఓకే, పల్స్ అనేటువంటిది ఆబ్సెంట్ ఉంది. ఆబ్సెంట్ ఉన్నది అని అంటే ఆయనకి ఏదో ప్రాబ్లం ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ మనం ఏం చేయాలంటే తర్వాత కెరోటిడ్ పల్స్ చూసుకోవాలి. కెరోటిడ్ పల్స్ ఇక్కడ చూసుకోవాలి మనం. కెరోటిడ్ పల్స్ కూడా ఆబ్సెంట్ ఉంది. అయితే ఆబ్సెంట్ ఉందంటే పేషెంట్ దాదాపు కొలాప్స్ అయ్యాడు అనమాట. అంటే హార్ట్ బీట్ అనే అనేది హార్ట్ పంపింగ్ అనేటువంటిది జరగడం లేదు. జరగడం లేదు అని అంటే ఆయనకు సిపిఆర్ అనేటువంటిది అవసరమైంది. సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రీసక్సిటేషన్, అంటే హార్ట్ అనేటువంటిది పునః పంపిణీ జరగడం లేదని చెప్పేసి మనకు అర్థమైంది. సో ఎంబటే మనం చెస్ట్ కంప్రెషన్స్ అనేటువంటిది స్టార్ట్ చేయాలి. ఎలా చేయాలి? ఇక్కడ ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty చూసి మళ్ళా ఈయనకు బ్రీతింగ్ ఇవ్వాలి ఇట్లా. అంటే ఫైవ్ సైకిల్స్ చేయాలి. Thirty compressions two rescue breaths అనేటువంటిది ఇవ్వాలి. ఈ ఫైవ్ సైకిల్స్ అయిన తర్వాత ఎంబటే మళ్ళీ కెరోటిడ్ పల్స్ అనేటువంటిది చెక్ చేసుకోవాలి మనం. అయితే మనకి సిపిఆర్ వల్ల అతను కొంచెం మనకి కాన్స్ అంటే పల్స్ ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది కనిపించింది అని అంటే మనకు ఇక్కడ కెరోటిడ్ పల్స్ అనేటువంటిది ప్రజెంట్ ఉంటుంది. అంటే మనకు పల్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. దానివల్ల కొంచెం ఇంప్రూవ్మెంట్ అయిందని మనం తెలుసుకోవాలి. ఎంబటే మళ్ళీ ఆక్సిజన్ సపోర్ట్ ఇచ్చి వెంటిలేషన్ పెట్టి మనం హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట.
సార్, ఇప్పుడు చాలా మందికి మీరు ఎమర్జెన్సీగా వాళ్ళకు తీసుకువచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు రోడ్డు మీద కానీ ఇంకెక్కడైనా కానీ లేదా ఫోన్ చేసి కానీ thanks అన్న, మీరు టైంకు నన్ను తీసుకువచ్చిండ్రు కాబట్టి ఈ రోజు నేను ఇట్లా బతికి ఉన్నాను ఎవరైనా కాల్ చేసిందా? లేదా ఎక్కడైనా కలిసినప్పుడు మీకు ఎవరైనా అట్లా పలకరించి అంటారా?
శంకర్ గారు, ఈ వన్ నాట్ ఎయిట్లో నేను జాబ్ చేయడం అంటే దేవుడు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ నాకు. ఎందుకనంటే ఎవరో ఆపదలో ఉండి వాళ్ళు ఏడ్చుకుంటూ అక్కడ ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళని ట్రీట్మెంట్ చేసుకుంటూ హాస్పిటల్లో చేర్చడం అంటే పెద్ద గొప్ప అవకాశమే కదా మనకి. అందులో ఉన్న ఆనందం ఇంకా దేంట్లో దొరకదు మనకు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు కోటీశ్వరుడు ఉన్నా వానికి లేని ఆనందం నాకు ఉన్నది. ఎందుకంటే ప్రజల ప్రాణాల్ని కాపాడుతున్నా కాబట్టి ఆ ఫీలింగ్ నా లోపల ఉన్నది. ఇంతకంటే జీవితానికి ఇంకేం కావాలి చెప్పండి మీరు.
అంటే మీకు ఎవరైనా ఫోన్ చేసి కాల్ చేసి సార్ thanks అని అంటారా?
ఎస్ శంకర్ గారు అడుగుతారు, అక్కడక్కడ కలిసినప్పుడు నమస్కారం పెడతారు. మరి ఎందుకు నమస్కారం పెడుతున్నాం అంటే వాళ్ళకి జరిగిన ఆపదనే, వాళ్ళకి జరిగినటువంటి ఆపదని గుర్తు చేస్తారనమాట. అంటే ఏం జరిగిందంటే ఫలానా రోజు సార్ మీరు ఇట్లా వచ్చారు, మీరు ఇట్లా కాపాడడం వల్ల బతికి బయటపడ్డానని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు అనమాట. అంటే ఆ సందర్భంలో అరే నా వల్ల బతికిండు, నాకు ఇప్పుడు నమస్కారం పెడుతున్నాడు అంటే ఆ సందర్భంలో వచ్చే ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది శంకర్ గారు. ఎందుకనంటే అటువంటి చాలా చాలా ఉన్నాయి మనకు. చాలా మంది అన్న ఇప్పుడు అప్పుడప్పుడు తెలియని వాళ్ళు కూడా నమస్కారం పెడతా ఉంటే మనకు గుర్తుండదు. ఎవరు అని తీస్తే మొత్తం ఇట్లా ఫలానా రోజు మేము కాపాడిన విషయాలు వాళ్ళు తీస్తూ ఉంటే నిజంగా ఆ ఫీలింగ్ చాలా అంటే చాలా గొప్పగా ఉంటుంది. అంటే కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా మనకు అటువంటి ఫీలింగ్ అనేటువంటి దొరకదు. అంత మంచి ఫీలింగ్ ఉంటుంది మనకు.
ఎందుకంటే ఇలాంటి సేవలు ఇంకా మీరు అందించి రేపటి రోజు ఇంకా ఎన్నో స్థాయిలకు ఎదిగి మీ యొక్క సేవలను అందియాలని.
ఎస్ శంకర్ గారు, ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ జాబ్ కా జాబే కాకుండా మనకు సామాజికంగా బయట కూడా వ్యక్తిగతంగా మొన్న రీసెంట్గా సిపిఆర్ చేసి ఎవరికైతే ప్రాణాలు కాపాడడం జరిగిందో వారికి కూడా ఒక యాభై వేల వరకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది వివిధ చందాల ద్వారా. అంతేకాకుండా మా అన్నబాబు సాటే కమిటీ ఉంది, ఆ కమిటీ ద్వారా కూడా క్రీడాకారులకి ఒక మూడు లక్షల వరకు మేము సహాయాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా నాకు సంబంధించి మెడికల్ పరంగా కొంతమందికి రక్తదానాలు చేయడం కానీ, కొంతమందికి ఆర్థికంగా ఏదైనా పేషెంట్ పేదవాళ్ళు వస్తే వాళ్ళకు కూడా కొంతవరకు ఒక రెండు వేలు మూడు వేలు ఈ విధంగా చాలా చాలా అంటే చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇట్లా ఆర్థికంగా హెల్ప్ చేసినటువంటి కూడా. అదేవిధంగా స్టడీ పర్పస్లో కూడా ఒక నాకు నాకు తెలిసినటువంటి ఒక ఐదారు పిల్లలకి గురుకులంలో సీట్లు కానీ అట్లా మా కమిటీ ద్వారా ఇట్లా కూడా చాలా మందికి సర్వీస్ చేయడం జరిగింది. అంటే మనకు ఒకటే ఒక జాబే కాకుండా ఇట్లా కూడా సామాజికంగా సొసైటీలో మనం ఏ విధంగా అయితే మన నాలెడ్జ్ని ఉపయోగించాలని చెప్పేసి ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఓకే లక్ష్మణ్ గారు, మీరు మా బిఎన్ఎస్ టీవీ స్టూడియోకి వచ్చి మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.